హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల నుంచి తప్పుకుంటున్న TDP, తీవ్ర ఆనందంలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. గత వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ లేకపోయినా అభ్యర్థిని వెంటనే ప్రకటించడమే కాకుండా పక్కా వ్యూహంతో నెగ్గించుకున్న TDP ఇప్పుడు విశాఖ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం అధికారంలో ఉండి కూడా అభ్యర్థిని ప్రకటించలేక మల్లగుల్లలు పడుతుంది. ఇంకా చెప్పాలంటే విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా చేస్తుంది. దీంతో ఈ వ్యవహారం రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతుంది. విశాఖ స్థానిక సంస్థల కోటాలో గతంలో ఎమ్మెల్సీగా గెలిచిన వంశీకృష్ణ యాదవ్ వైసీపీని వీడి జనసేనలోని చేరిపోవడం, అనర్హత వేటు పడడం, ఆ తర్వాత ఆయనపై అనర్హత వేటు పడడం, అసెంబ్లీ ఎన్నికల్లోని విశాఖ దక్షిణ సీటు నుంచి పోటీ చేసి గెలవడం జరిగిపోయాయి. దీంతో ఆయన గెలిచిన విశాఖ స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నికల అనివార్యమైంది. అయితే స్థానిక సంస్థల కోటాలో ప్రస్తుత బలబలాలు చూసుకుంటే మాత్రం వైసీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు కలిపి ఈ ఎమ్మెల్యే సీటును మొత్తం 838 ఓట్లు ఉన్నాయి. ఇందులోని TDPకి 200కు పైగా ఓట్లు ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ కు 600కు పైగా ఓట్లు ఉన్నాయి. ఇదే ఇప్పుడు కూటమి అభ్యర్థి ఎంపిక విషయంలో చంద్రబాబు సహా అధికార పక్షాన్ని కలవరపెడుతుంది. నిన్న ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఎంపికపై సుదీర్ఘంగా జరిగిన సమీక్షలో కూటమి పార్టీ నేతలు ఈ సీటు ఖచ్చితంగా గెలుస్తామని చంద్రబాబుకు చెప్పలేకపోయారు. దీంతో వాస్తవ పరిస్థితి తెలుసుకునేందుకు ఆయన 6 సభ్యులతో ఒక కమిటీ నియమించారు. దీంతో ఈ బాధంతా ఎందుకు, పోటీ పడకుండా ఉంటే ఏమవుతుందనే కోణంలో కూటమి నేతలు ఆలోచిస్తున్నారు. పోటీ చేసి ఓడిపోవడం కంటే దూరంగా ఉంటే పరువు దక్కించుకోవచ్చనే ఆలోచనలో ఉన్నారు. అసలే జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్ని క్లీన్ స్వీప్ చేసిన ఆనందం నిలవాలంటే ఎమ్మెల్సీ పోటీకి దూరంగా ఉండాలని పలువురు కూటమి నేతలు చెబుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.